నమస్తే, welcome to dot news. నేను అనుష. వాలంటీర్లపై చంద్రబాబు అండ్ కో కోపం వృద్ధులకు పింఛన్లు ఆగేలా చేసింది. తెలుగుదేశం బినామీలు చేసిన ఫిర్యాదుతో వాలంటీర్లపై ఎన్నికల సంఘం ఆంక్షలు విధించింది. కరెక్టుగా పింఛన్ పేదల గుమ్మంలోకి చేరే సమయంలో ఈసీ ఆంక్షలు వృద్ధులకు పింఛన్లు అందకుండా చేసింది. సచివాలయానికి వెళ్లి పింఛన్లు తెచ్చుకోవాల్సి రావడంతో ఎండాకాలంలో వృద్ధులకు అవస్థలు మొదలయ్యాయి. అంతే, వైసీపీ మీద వాలంటీర్ల మీద కోపంతో తెలుగుదేశం చేసిన పని బూమరాంగ్గా మారి టీడీపీకి పేదలందరూ శాపనార్థాలు పెట్టే పరిస్థితి నెలకొంది. తమకు పింఛన్లు లేకుండా చేసిన తెలుగుదేశం నాయకులకు చంద్రబాబుకు ఓటు ద్వారా బుద్ధి చెబుతామంటూ లబ్ధిదారులు కన్నెర్ర చేశారు. ఈ పరిణామాలన్నింటితో తెలుగుదేశం కొంప మునగడానికి సిద్ధమవగా చేతులు కాలాక ఆకులు పట్టుకున్న రీతిలో చంద్రబాబు ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. ఏపీలో పింఛన్ల పంపిణీ చేపట్టేలా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని తన లేఖలో చంద్రబాబు కోరారు. సచివాలయ ఇతర సిబ్బందితో పింఛన్లు పంపిణీ చేసేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఇంటి వద్దకే వెళ్లి పింఛన్లు పంపిణీ చేసేలా ఆదేశించాలని చంద్రబాబు కోరడం చూస్తుంటే ఎంత భయపడుతున్నారో అర్థమవుతోంది. పింఛన్ల పంపిణీపై సెర్ప్ సీఈఓ కుట్రలకు పాల్పడుతున్నారంటూ చంద్రబాబు తన లేఖలో ఆరోపించారు. సాఫీగా జరిగే కార్యక్రమానికి అడ్డు తగిలి తమకే పాపం తెలియదంటూ చంద్రబాబు చెబుతున్న కల్లబొల్లి మాటలను ప్రజలు మాత్రం వినే పరిస్థితిలో లేరు. తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్న ఈ వ్యవహారంలో మాత్రం టీడీపీపై ప్రజల్లో వ్యతిరేకత పెరిగిపోతోంది. ఈసీ నిర్ణయాన్ని చంద్రబాబుకు ఆపాదించడం ఏంటని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నా ఎవరు తీసిన గోతిలో వారే పడతారన్నట్లు తెలుగుదేశం పార్టీ మాత్రం ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అయినా జగన్ దెబ్బ మామూలుగా లేదుగా.
Please subscribe dot news.